హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నానండి. ఇదిగో నా బ్లౌజులు కుట్టుకుంటున్నాను అనమాట. 1 మీటర్ లైనింగ్ తీసేసుకుంటాను. ఎంత తక్కువైనా సరే తీసేసుకుంటాను, ఎందుకంటే అతుకులు వేసి కుట్టాలంటే చిరాకు నాకు. అదే కస్టమర్ బ్లౌజులు అనుకోండి ఇంకా కుట్టాల్సిందే. అయితే ఇది పఫ్ హ్యాండ్స్ పెట్టుకుందాం అనుకుంటున్నానండి. బుట్ట హ్యాండ్స్ టైప్ అనమాట. కట్ వర్క్ మొత్తం కూడా ఫ్రంట్ బ్యాక్ కట్ వర్క్ ఇచ్చి ఒక ఫార్ములా కనిపెట్టానమాట బ్లౌజ్ కోసము, డీప్ నెక్ బ్లౌజుల కోసం మంచిగా అద్దినట్టు రావడానికి. సో ఆ ఫార్ములా అయితే నేను యూస్ చేసి ఈ బ్లౌజ్ అయితే కట్ చేసి కుడతాను. ఎంత బాగా వచ్చిందంటే ఫిట్టింగ్ అనేది అసలు ఒక్క చిన్న ముడత కూడా కనిపించట్లేదు తెలుసా, బాడీకి అద్దినట్టు వచ్చేసింది. ఇలాంటి ఫార్ములా కస్టమర్స్కి వాడాలంటే ఇంకా చెప్పలేమండి, ఎందుకంటే మన మీద ఫస్ట్ ప్రయోగించుకుని ఎవరికైనా తెలిసిన వాళ్ళకి కుట్టిన తర్వాత మాత్రమే మనం కస్టమర్స్ కుట్టాలన్నమాట. అయితే ఈ ఫార్ములా నేను స్టార్టింగ్లో చెప్పాను మన స్టిచ్చింగ్ ఛానల్ వాళ్ళకి అసలు ఏం అర్థం కాలేదనమాట. అంటే నాకు ఎందుకు అంత ఈజీగా వచ్చింది అంటే మ్యాథ్స్ స్టూడెంట్ని కాబట్టి నేను మల్టిప్లికేషన్ చేయడాలు, ఇవి చేయడాలు, అవి చేయడాలు నాకు కొంచెం ఈజీ అనిపించింది. అదే అన్నారు కస్టమర్స్ కూడా, మీరు మ్యాథ్స్ స్టూడెంట్ కాబట్టి ఈజీగా వచ్చిందాక మా అలాంటి వాళ్ళకి ఎలాగ అర్థమవుతుంది, చదువు రాని వాళ్ళు కూడా ఉన్నారు కదా అని. ఇంకా ఆపేసాను, ఇంకా ఆ ఫార్ములాని ఎవరికి చెప్పలేదు. ఒకటికి 10 సార్లు చెప్పుంటే మేబీ వచ్చినేమో, కానీ కస్టమర్స్ మీద ప్రయోగించానండి ఇలాంటివి. స్టార్టింగ్లో ఏదైనా సరే ఏదైనా కొంచెం కొత్తగా కనిపెట్టాలనుకుంటే నా శారీస్ మీద బ్లౌజ్ మీదే ట్రై చేసేదాన్ని. కొన్ని పాడైపోయినాయి, కొన్ని ఏమో బాగానే వచ్చినాయి. ఇంకా బెటర్గా చేయాలి అని అనిపించేదనమాట. అందుకని మా వాళ్ళు నన్ను తిడతా ఉంటారు, నీకు వచ్చిన పర్ఫెక్ట్గా వచ్చిన మెథడ్ ఫాలో అవ్వకుండా మళ్ళీ కొత్త కొత్త అన్నీ కనిపెడతావు, బ్లౌజులన్నీ పాడు చేసేసుకుంటున్నావు, మంచి శారీస్ కదా అంటే డైలీ ఏమీ కట్టుకునే శారీస్ కాదు కదండి, ఎప్పుడో ఒకసారి కట్టుకునే శారీస్ మీద కూడా ఎందుకు ఇలాంటి ప్రయోగాలు చేస్తూ ఉంటామని తిడతా ఉంటారు. కానీ అలా ప్రయోగాలు చేయడం వల్ల కూడా నాకు కొంచెం ఎక్స్పీరియన్స్ అనేది వచ్చింది. ఇప్పుడైతే ఇది నేను ఏం చేస్తున్నాను అంటే కింద ఒక పట్టీ పెడుతున్నానండి. పట్టీకి కట్ వర్క్ ఇస్తున్నాను, హ్యాండ్కి పఫ్ పెడుతున్నాను. బాగా ఉంది, 1 మీటర్ క్లాత్ అనమాట. మళ్ళీ ఎందుకు వేస్ట్ చేయాలి. ఇది వచ్చేసి నేను కుట్టుకున్న బ్లౌజే, మగ్గం వర్క్ బ్లౌజ్ అనమాట. బాగుంది, ఎప్పుడో వచ్చి రాని టైంలో అంత పర్ఫెక్ట్గా ఏమీ రాలేదనమాట. అయితే ఇప్పుడు కుట్టేశానండి, అయిపోయింది, చూపిస్తాను మీకు. వేసుకున్న తర్వాత కూడా కటింగ్ స్టిచ్చింగ్ ఈరోజు వచ్చేస్తుంది మన స్టిచ్చింగ్ ఛానల్లో పెట్టేశాను. నేను ఈసారి ఏం చేశానంటే ఫ్రంట్ పార్ట్లో సింగిల్ డాట్ కుట్టాను అనమాట, వితౌట్ షేప్ బెల్ట్. ఇదిగోండి, బాగుందా? దూరం చూపిస్తున్నాను కాబట్టి మీకు ఏం కనిపించకపోవచ్చు. నేను స్టిచ్చింగ్ ఛానల్లో పెడతాను. ఇంకో పైన పఫ్, కిందేమో కట్ వర్క్, వెనకాల ఫ్రంట్ కట్ వర్కే, without shape belt, single dot. ఫ్యూచర్లో మనం ఎప్పుడైనా మనం ఇప్పుడు నేను కట్టుకున్న శారీని లాంగ్ ఫ్రాక్ కింద కన్వర్ట్ చేసుకోవచ్చు అనమాట. అంటే ఇలా క్లోజ్ చేస్తామనుకోండి, ఇక్కడ పోట్లీ బటన్స్ పెట్టేసి మధ్యలో క్లోజ్ చేస్తే ఇలా యోక్ పార్ట్ కింద వస్తుంది. సింగిల్ డాటే వేసాను అందుకనే. వెనకాల డీప్ నెక్ పెట్టాను మరి.
లాంగ్ ఫ్రాక్లకు బాగుంటుందో లేదో డీప్ నెక్ అంటే అంతగా బాగోదు, చూస్తాం. అన్నీ కూడా లాంగ్ ఫ్రాకులు చేస్తే కూడా నేను తిడతారనమాట. డోరీస్ కూడా పెట్టేశాను. డోరీస్ పెట్టుకుంటేనే కొంచెం అందం వస్తుందని చెప్పేసి. క్లాత్ ఉంది అయినా క్లాత్ ఎందుకు వేస్ట్ చేయాలి, బోల్ రేటు పెట్టుకున్నాను, 1300 అండి. అది కూడా నాకు ఆఫర్లో వచ్చింది, అనుగారి దగ్గర తీసుకున్నాను. స్పేస్ సిల్క్ అని చెప్పాను చూసారా, అదనమాట. 1300కి వచ్చింది, ప్లస్ ఫ్రీ షిప్పింగ్ అనమాట. మామూలుగా అయితే 1800కి అలాగ అమ్మారు. ఇంకా లాస్ట్ పీస్ అంట, పైగా మనకు నచ్చిన కలర్ గ్రీన్ కలర్ అనమాట. సో ఇప్పుడైతే నేను డోరీస్ కూడా పెట్టేసుకుంటున్నాను. మన చేతిలో పని ఉందనుకోండి, మంచి చక్కగా అన్నీ చేసేసుకోవచ్చు. ఇప్పుడు రెడీమేడ్ స్టైల్లో కొన్నామనుకోండి, ఏదైనా ఫ్రాక్స్ కానీ ఏదైనా సరే అవి సరిగ్గా సెట్ కావు కదా, మనకు నచ్చినట్టు చేసేసుకోవచ్చు అనమాట. అందుకు నేను చెప్తా ఉంటాను, మీరు బ్లౌజులు మీరు కుట్టుకునేంత రేంజ్ ఉండాలండి. ఇదేమి అంత అంటే మరీ తక్కువ పని ఏం కాదండి ఇది. అంటే ఓ మిషన్ కుడుతున్నావా అనే అంతగా చీప్గా చూసే పని కాదనమాట. ఈ మధ్యన ఇది బాగా ట్రెండ్ అయిపోయింది. మన బ్లౌజులు మనం కుట్టుకుని వేసుకుని చూపించడాలు, డ్రెస్సులు కుట్టుకుని చూపించడాలు. దీన్ని ఏమంటారంటే స్క్రాచ్ అని అంటారు కదా, ఏదో ఉన్నదండి పేరు, మా గుర్తు రావట్లేదు. ఈ మధ్యన అది బాగా ట్రెండ్ అయింది కదా, Outfit from scratch, outfit from scratch అని అంటున్నారు కదా, ఆ టైప్ అనమాట. అయిపోయిందండి. హెమ్మింగ్కి ఇచ్చేస్తాను. వేసుకుని చూసాను అనమాట. హెమ్మింగ్ కూడా అయిపోయింది. వేసుకుని చూస్తే ఫిట్టింగ్ బాగా వచ్చింది. నడుము దగ్గర కొంచెం లూజ్ అయింది, సన్నగా అయినట్టున్నాను. మళ్ళీ ఇంకో కుట్టు వేసుకుంటాను. ఒక కుట్టు వేసుకుంటే సెట్ అయిపోతుంది అంతే. కొంచెం డీప్ ఎక్కువే పెట్టాను. డీప్ పెడితేనే బాగుంటుందండి లుక్కు, మరి పైకి పెట్టుకుంటే బాగోదన్నమాట. ఇదిగోండి బాగుందా? నా పర్సనాలిటీకి ఇదే బాగా డీప్ అనమాట. చాలా చిన్న సైజు బ్లౌజ్ అండి, చిన్నపిల్లలంత ఉంటుంది. అంటే నాకు బాడీ తక్కువ, షోల్డర్ ఎక్కువ, అందుకని అంత తొందరగా సెట్ అవ్వదనమాట. ఇంకా పిల్లలు స్కూల్ నుంచి తీసుకొచ్చేసానండి. పిల్లలైతే పిల్లలు కాదండి బాబోయ్, పిడుగులు. ఆకలి ఆకలి ఆకలి, అన్నం తినరు. ఎంతసేపు ఈ స్నాక్స్, లేదంటే పోన్లే ఫ్రూట్స్ అయినా తింటున్నారు. కొంతమంది పిల్లలు అయితే ఫ్రూట్స్ కూడా తినరేమో అనుకుంటా కదా, చెప్తా ఉంటారు మా పిల్లలు ఫ్రూట్స్ తినరని. వీళ్ళు తింటారులేండి, కానీ అన్నం తినరండి సరిగ్గా. రకరకాల ఐటమ్ చేసినా కూడా తినరు. అయితే ఈరోజు పొద్దున అంటే ఇప్పుడు థర్స్డే మాట, థర్స్డే మార్నింగ్ నేను పుదీనా రైస్ చేశాను. మరి తింటారో లేదో చూడాలి. టమాటా రైస్ అయితే బాగా ఇష్టంగా తింటారు, పుదీనా రైస్ అయితే ఫస్ట్ టైం చేస్తున్నాను. ఇంకా ఇలా కట్ చేస్తున్నాం ఏంటని అనుకోకండి, అసలు అడ్డదిడ్డంగా ఉంది పీస్ అనేది. ఇంకా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసి ఈ డొప్ప పాడేస్తాను.
ఈ మధ్యన హోంవర్క్లు చేయించడానికి అస్సలు టైం ఉండట్లేదు. ఇదిగో రాగానే ఆకలి అంటున్నారని ఏదో ఒకటి పెడుతున్నానా, దాంతోనే సరిపోతుంది. గంటలు గంటలు తింటున్నారు మెల్లగా, హడావిడైపోతుంది. సో ఈసారి ఏం చేస్తానంటే ఫస్ట్ హోంవర్క్ రాయించిన తర్వాతనే స్నాక్స్ అని చెప్తాను. లేదంటే ఇంకో ప్రతిరోజు 3 డేస్ నుంచి చూస్తున్నానండి. ఇది అడ్డంగా నిలబడ్డాడు చూడండి. 3 డేస్ నుంచి చూస్తున్నాను. 3 డేస్ నుంచి కూడా ఇలాగే చేస్తున్నారు. 5:30 వరకు హోంవర్క్లు రాస్తున్నారు, తర్వాత ఏడుపు, మాకు ఆడుకుంటానికి టైం లేదు, మేము ట్యూషన్కి లేట్గా వెళ్తామని. అందుకనే చెప్పాను అనమాట వాళ్ళకి, గట్టిగా వార్నింగ్ ఇచ్చాను, ఫస్ట్ హోంవర్క్ రాసిన తర్వాతనే స్నాక్స్ పెడతాను, లేకపోతే పెట్టనని. ఇంకా ఫ్రూట్స్ అయితే ఏం తీసుకురాలేదండి మార్కెట్ నుంచి. నేను వెళ్ళేసరికి లేట్ అయిందనమాట. లేటుగా వెళ్తే ఏంటంటే మొత్తం కూడా అన్నీ ఏరేసినవి ఉంటాయన్నమాట, వెళ్ళకూడదు. ఈ కూరగాయలకైనా సరే చేతులు పెట్టి తీసేసి పాడేసి అవి ఉంటాయి. వెళ్తే కొంచెం మిడిల్లో వెళ్ళాలి. స్టార్టింగ్లో వెళ్తే ఫుల్ రష్ ఉంటుంది, అంటే రష్ కాదు, కాస్ట్ ఎక్కువ ఉంటుంది. అదే కొంచెం 6 o'clockకి 6:30కి వెళ్తే బాగుంటుంది. మళ్ళీ 8 o'clock అలా అస్సలు వెళ్ళకూడదు. తక్కువకి ఇస్తారు కానీ కొంచెం, కానీ ఏంటంటే క్వాలిటీ బాగోదన్నమాట. క్వాలిటీ బాగాలేని ఉంటాయి. అందుకు నేనైతే లేటుగా వెళ్ళను, 6:30కి అలా వెళ్తా. కానీ ఈసారి లేట్ అయిపోయింది అందుకుని. ఇంకా వీళ్ళకి పెట్టేసి మళ్ళీ బనానా చిప్స్ కావాలంట. పొద్దున పెట్టలేదు నువ్వు స్నాక్స్లోకి, నాకు బనానా చిప్స్ కావాలంటే మళ్ళీ బనానా చిప్స్ అనేవి పెట్టాను. ఇవన్నీ తిన్న తర్వాత అప్పుడు హోంవర్క్లు అయితే స్టార్ట్ చేశారు. అస్సలు రాయడానికి ఎంత టైం పెడుతుందంటే వీళ్ళకి, పెద్ద ఆయన అయితే బాగానే రాసేస్తాడండి, ఏమీ సతాయించడు. కానీ చిన్నోళ్ళే, అందరింట్లోనూ అంతేనంట, చిన్నోళ్ళే, అమ్మాయిలైనా అంతే, చిన్నవాళ్ళే బాగా సతాయిస్తారంట. అదేంటో మరి. పెద్దవాళ్ళు ఏమంటారంటే ఇంకొకరు పుడితే వీళ్ళు సెట్ అవుతారంట. అలాగే ఎంతమందిని కనాలి మనం? ఫస్ట్ బాబు బాగా అల్లరి చేసేవాడు, చిన్నోడు పుట్టిన తర్వాత చిన్నోడికి ట్రాన్స్ఫర్ చేశారన్నమాట అల్లరి. ట్రాన్స్ఫర్ చేసేసి ఈయన సైలెంట్ అయిపోయాడు. ఇంకా చిన్న ఆయనకు మొదలుపెట్టింది అల్లరే అల్లరి. ఈయన కంట్రోల్ అవ్వాలంటే ఇంకొకరు కావాలంట. బాగుంది అనిపించింది నాకైతే, పెద్దవాళ్ళు అలాగే చెప్పారు నాకైతే. వీళ్ళు తింటా ఉంటే నేను అక్కడ స్నాక్స్ తీసుకురావడానికి వెళ్ళాను. కొంచెం సైలెంట్గానే ఉన్నారండి. కెమెరా పెట్టానని చెప్పాను అనమాట. అక్కడ నేను కెమెరా పెట్టాను, అందరు చూస్తున్నారు. మీరు కానీ అల్లరి చేశారంటే ఆ కెమెరాలో చూసి అప్పుడు మీకు దెబ్బలు పడతాయని చెప్పాను. ఎక్కువ కొట్టనండి పిల్లల్ని, అసలు భయపెడతాను కానీ కొట్టను. మళ్ళీ కొడితే అదే అలవాటు అయిపోతుంది కదా. ఇంకో బనానా చిప్స్, రెండేమో బిస్కెట్లు, ఇంకా అంతే. గంట సేపు తిన్నారు అవన్నీ. మేము 3:45కి వచ్చామా, 4:30 వరకు తింటానే ఉన్నారు. 4:30 4:45 అయ్యింది ఇప్పుడు. ఇంకేం రాస్తారు, 5:30 కల్లా ట్యూషన్కి వెళ్ళిపోవాలి.
ఇవన్నీ సదిరేసి వీళ్ళు ఎప్పుడు పెద్దగా అవుతారో, ఎప్పుడు నాకు రిలీజ్ దొరుకుతుందో అర్థం కావట్లేదు. హైట్ సరిపోదనమాట. ఇంకా చూసారా అక్కడ కిందేసి తొక్కేస్తున్నాడు. వీళ్ళకి టేబుల్ అడిగారండి చాలామంది, టేబుల్ ఎక్కడ కొన్నావక్క చెప్పక్క అని. టేబుల్ వచ్చేసి నేనైతే దీంట్లో బుక్ చేశాను మీషోలో, కానీ ఇప్పుడు అవుట్ ఆఫ్ స్టాక్ అండి. కానీ 3 నెలలు పట్టిందండి, కరెక్ట్గా 3 నెలలు తెలుసా. ఈరోజు వస్తుందంటాడు, రేపు వస్తుందంటాడు, అస్సలు టైం కూడా దాటిపోయింది. మళ్ళీ మాకు డౌట్ వచ్చి కస్టమర్ కేర్కి కాల్ చేసాం, అసలు రాలేదేంటి ఇన్ని డేస్ అయిపోయింది, అక్కడ డెలివరీ డేట్ దాటిపోయి నెలలైంది. నేను డబ్బులు పే చేస్తాను ముందే. మళ్ళీ కస్టమర్ అతను ఏమంటున్నాడు, వస్తుందండి వస్తుందండి అంటే మీరు డేట్ కన్ఫర్మ్ చేయాలి కదా, అక్కడ డేట్ మార్చాలి కదా యాప్లో, అదే డేట్ పెట్టారు, డేట్ అయిపోయి 1 మంత్ అవుతుంది, అప్డేట్ చేయాలి కదా మీరంటే ఏదేదో సో చెప్తున్నారు. మొత్తం మీద 3 నెలలకు వచ్చిందండి, బుక్ చేసిన 3 నెలలకి మాట. ఒక్కొక్కటి 450 రూపీస్. అప్పుడు అనిపించింది ముందే డబ్బులు కట్టకూడదు అని. డబ్బులు ముందు కడితే మనం లేకపోయినా కూడా ఇచ్చేస్తారు, పైన వాళ్ళకో కింద వాళ్ళకో ఎవరికొకరికి ఇచ్చేస్తారు. అదే డబ్బులు కట్టలేదనుకోండి ఏమవుతుందంటే వెనక్కి వెళ్ళిపోతారనమాట. అందుకు నేను మనీ పే చేస్తాను ఫస్టే, ఎందుకంటే నేను 3:30కి అలా ఉండను కదా, పిల్లల దగ్గరికి వెళ్తాను కదా, మళ్ళీ ఎవరైనా పైన అమ్మాయినా తీసుకుంటుంది మనం లేకపోతే అని. అదే పోస్ట్ మ్యాన్ అనుకోండి ఇంకేం లేదు, వచ్చి అంబర్పేట వచ్చి తీసుకోండి అంటారు. అబ్బా అనిపిస్తుంది నాకైతే. అందుకనే ఎవరైనా పోస్టల్ చేస్తానంటే అసలు ఒప్పుకోను అనమాట. ఆన్లైన్ కస్టమర్స్ అన్నా కూడా అంతే, నేను కరెక్ట్గా లేనప్పుడు వస్తారు, మళ్ళీ మా వారమో నన్ను తిడతారు, మళ్ళీ ఇదంతా నాకు పెడుతున్నావు ఏంటి పని అని. ఇప్పుడైతే హోంవర్క్ అయితే చేయించేస్తున్నానండి. చాలా ఇచ్చారండి ఈరోజు అయితేని. అమ్మో 2 పేజెస్ ఏమో తెలుగు, మళ్ళీ ఇంకో 2 పేజెస్ కాన్వర్జేషన్. చిన్నోడికి ఎల్కేజీ అండి చిన్నోడు. ఒక సిస్టర్ అడిగారు పిల్లలు ఏం చదువుతున్నారు అక్క అంటే, ఒకళ్ళు ఎల్కేజీ చదువుతున్నారు, ఇంకొకరేమో సెకండ్ క్లాసు. ఇప్పుడు ఫస్ట్ క్లాస్కి ఒకడు వెళ్తాడు, ఇంకా థర్డ్ క్లాస్కి ఒకడు వెళ్తాడు అనమాట. పెద్ద బాబుకి మొన్న 8 ఇయర్స్ వచ్చాయి, 8 ఇయర్స్ వచ్చి 1 మంత్ అయింది. చిన్నోడికేమో 6 ఇయర్స్ వచ్చేసి 2 మంత్స్ అయింది అంతే. ఇద్దరికి దగ్గర దగ్గర 1 ఇయర్ 10 మంత్స్ గ్యాప్, వెంట వెంటనే అనమాట. 1 ఇయర్ 10 మంత్స్ మాత్రమే గ్యాప్. చాలా ఇబ్బంది పడ్డాను ఇద్దరిని పెంచడానికి, ఎందుకంటే వెంట వెంటనే కదా. పెద్ద బాబు ఏమో చంకనే ఉండేవాడు అనమాట, దిగేవాడు కాదు. చిన్నోడేమో పాలకి ఏడ్చేవాడు. పడ్డానండి లాక్డౌన్ టైంలోనే ఇవన్నీ. ఇప్పుడు కొంచెం పర్లేదులే, ఇద్దరు ఒకేసారి స్కూల్కి వెళ్ళిపోతున్నారు కదా.
అంతే, ఇంక తప్పదు, చేసుకోవాలి. ఎవరున్నా లేకపోయినా, మనకి హెల్ప్ చేసేవారు ఉన్నా లేకపోయినా చేసుకోవాలి. ఇదిగోండి ఇలా సెట్ చేసేసి హోంవర్క్ రాయించేసాము. చూసారా, 2 పేజెస్, కానీ బాగానే రాస్తున్నాడులేండి, ఏడవలేదు. కానీ సతాయిస్తాడనమాట, పెత్తనాలు ఎక్కువ, అటు ఇటు చూడడాలు, ఒకటికి 10 సార్లు వాగించడాలు అవి ఎక్కువ ఉంటాయి. ఇంక అయిపోయిన తర్వాత ట్యూషన్కి అయితే తీసుకెళ్ళిపోయాను పిల్లల్ని. డ్రాప్ చేసి వచ్చిన తర్వాత బట్టలు వేసానండి. ఈవినింగ్ టైంలో వేస్తున్నానండి, మార్నింగ్ టైంలో వేస్తుంటే టైం అనేది బాగా వేస్ట్ అయిపోతుంది అనమాట. ఇవి చూసారా, పైన అమ్మాయి మొన్న ఊరెళ్ళిందనమాట. వాళ్ళ పొలాలు ఉన్నాయి, అలసందలు అనుకుంటా, ఇదేమో నాకు పేరు గుర్తు రావట్లేదు. అయితే ఇచ్చింది కర్రీ వండుకోమని. వామ్మో, ఇవి తీయడానికి అంటే ఇందులోంచి గింజలు తీయడానికి కరెక్ట్గా 1 అవర్ పట్టిందండి. కరెక్ట్గా చేతులన్నీ నొప్పులు తెలుసా. 1:30, 8:30కి పిల్లలు 8 o'clock వచ్చారు. వాళ్ళకి భోజనం పెట్టేసి కొంచెం బుజ్జగించి లాలించి పక్కన కూర్చోబెట్టాను. ఎంత 8:30 అయింది కరెక్ట్గా. టైం ఎంత అయిందని చూసుకునేసరికి 8:30 అయిందనమాట. 8:30కి కూర్చుంటే 9:30కి అయిందండి. గింజలు బాగానే వచ్చాయి కానీ తీయడానికి అనమాట. ఇలాంటి పనులన్నీ కూడా మన ఇంట్లో ఎవరైనా ముసలి వాళ్ళు ఉంటే వాళ్ళకి బాగా పని చేసుకోవచ్చు, టైం సేవ్ అవుతుంది. కానీ చేతులు మాత్రం బాగా నొప్పి వచ్చేసినాయి నాకు తీయడానికి. చిన్న చిన్నగా ఉంటాయి కదా ఈ గింజలండి, ఇది అలసందలో ఏ అంటారండి. తను కర్రీ చేస్తుంది అనమాట చపాతీలోకి, భలే ఉంటుంది టేస్ట్. మరి ఎలా తీస్తుందో ఏంటో తెలియదు కానీ పొలాల్లో ఉంటాయన్నమాట. వాళ్ళకి పొలాలు ఉన్నాయి. పొలాల నుంచి తీసుకొచ్చినప్పుడల్లా, ఊరు వెళ్ళినప్పుడల్లా ఏ ఒక తీసుకొస్తుంది కదా, మనకి ఇస్తూనే ఉంటుంది. ఇవన్నీ తీయడానికి కరెక్ట్గా 1 అవర్ పట్టింది. నేను ఒక్కదాన్ని తీయలేకపోతున్నానని పిల్లలు హెల్ప్ తీసుకున్నాను. కానీ చిన్న ఆయన చేయడు ఏం పనులు, పెద్ద ఆయన చేస్తాడు. ఇంకా పెద్దోడు నేను కలిపి తీసామన్నమాట. ఒక చిన్న డబ్బాడికి అయిని వండాలవి. కానీ టైం అయితే చాలా పట్టేసిందండి, చేతులు నొప్పులు. తీసేవాళ్ళు ఎలా తీస్తారో కానీ 4 గింజలు వస్తాయండి ఒక దాంట్లో, అంతే. నాలుగే నాలుగు గింజలు, అంతకంటే ఎక్కువ లేవు. కొన్ని కొన్ని ఏంటంటే బాగాలేదనమాట. కొన్ని గింజలు అంటే అన్నీ బాగానే ఉన్నాయి మోస్ట్లీ, కానీ కొన్ని కొన్ని బాగాలేదు. ఇంకా నేను పెట్టికోట్లు కుట్టుకోవాలి డ్రెస్సుల మీద. ఒక డ్రెస్ ఉంది, అది వచ్చేసి లాంగ్ డ్రెస్ అనమాట. బాగా పలచగా ఉంది ఆ డ్రెస్. నేను మీకు చూపించాను, అది విశాల్లో కొనుక్కున్నాను అని. వైట్ కలరు, ఎల్లో వేసుకుంటే బాగుంటుందా, గ్రీన్ వేసుకుంటే బాగుంటుందా, లెగ్గిను ప్లాజో టైప్లో తీసుకున్నానని చెప్పాను మీకు. నేను కావాలంటే నేను ఊరు పంపించేసాను అది. ఈసారి చూపిస్తానండి ఊరు వెళ్ళినప్పుడు, ఓకేనా.
మీలో ఎంతమంది హైదరాబాద్లో ఉండి ఊరు వెళ్తున్నారో నాకు కామెంట్ చేయండి. అంటే పండగకి వెళ్తారు కదా ఊరు. అయితే దాని మీద లాంగ్ పెట్టికోట్ ఉండాలండి, లేకపోతే అస్సలు బాగోదు. అందుకనే లాంగ్ పెట్టికోట్ కుట్టుకోవాలి. కుట్టుకున్న ఫంక్షన్కి వెళ్ళాలి. ఇది వచ్చేసి నిన్నటి వ్లాగ్ అనమాట. ఫంక్షన్కి వెళ్ళాలి, ఇప్పుడు అదే పనిలో ఉన్నాను. వాయిస్ ఓవర్ ఇచ్చేసి ఫంక్షన్కి వెళ్దామని రెడీ అవుతున్నా. ఇంకో చిన్న ఆయన స్టార్ట్ చేశాడు కానీ ఏ పని చేయట్లేదు. పెద్దోడు టీవీ చూసుకుంటూ, ఏ టీవీ చూస్తున్నారు, అది ఏ ఛానల్ సినిమా చూస్తున్నారు తెలుసా? కంజూరప్ప, మీకు తెలుసో లేదో. దాంట్లో ఫెదర్ ఉంటుంది అనమాట. ఫెదర్ లాగేస్తే డ్రీమ్లో పడుకుంటే డ్రీమ్లోంచి దయ్యం దగ్గరికి వెళ్ళిపోతారు. ఒకటే నవ్వుతున్నారు మా వాళ్ళు అవి చూసుకుని. ఎందుకంటే కొంచెము దయ్యం కొడతా ఉంటుంది అనమాట వాళ్ళని. వీళ్ళు చేసే యాక్టింగ్కి వీళ్ళకి నవ్వు వచ్చేస్తూ ఉంటుంది. ఇది మూడోసారి చూడడం, 3 రోజుల నుంచి చూస్తున్నారు. ఫెదర్ ఉంటుంది. కావాలంటే మీరు ఒకసారి నెట్ఫ్లిక్స్లో చూడండి, కంజూరప్ప అని ఉంటుంది సినిమా. ఈసారి కరెక్ట్గా చూస్తాను, బాగుంది మూవీ. మేము ఆల్రెడీ చూసేసామనుకోండి. పిల్లలు స్టార్టింగ్లో భయపడ్డారు దయ్యం ఉందని, తర్వాత వాళ్ళు జోక్కి నవ్వి నవ్వి 2-3 సార్లు చూస్తున్నారనమాట. ఇంకా నేను కూడా స్టార్ట్ చేసాను వాళ్ళతో పాటు. నేను వచ్చానని చిన్నోడు వెళ్ళిపోయాడు, నువ్వు వచ్చే కదా నువ్వు చేసుకో అని అర్థం. దీంతోనే సరిపోయిందండి. అయితే పాలకోవా తీసుకొచ్చారు బయట షాప్లోంచి. చిన్నోడికి చాలా ఇష్టం, కానీ కఫం పట్టేస్తుంది అనమాట, పడదు, దగ్గు మొత్తం కూడా కఫం పట్టేస్తుంది. స్వీట్లు పడవు, కానీ స్వీట్లు అంటే ఇష్టం. ఇంక ఇవన్నీ తీసేసానండి. తీసేసి ఒక డబ్బాలో అయితే వేసాను. చాలా అంటే చాలా టైం పట్టేసింది. చెత్త అంతా కూడా పక్కన పెట్టేశాను. తీరా టైం చూస్తే బాక్స్లో వేసుకున్న తర్వాత టైం ఎంత అని చూస్తే 9:30 అయింది. అమ్మో గంట పట్టిందా టైం అనుకున్నా. నాకు తీయటం రాదో లేదంటే ఇవి అంత టైం పడతాయో మరి తెలీదు. ఇంకా నైట్ అయితే మార్నింగ్ చేసిన కర్రీ ఉందండి, భలే టేస్ట్ వచ్చిందండి. చెప్పాను కదా టమాటా వేసి చేసి టేస్ట్ చాలా బాగుంటుందని. సో అదైతే కర్రీ నైట్ కూడా ఉంది మాకు. ఇంకా పిల్లలకేమో ఎగ్ రైస్ చేసేసాను. ఇంకా పిల్లలు తినేసారు ఎగ్ రైస్, మేమైతే కర్రీ వేసుకుని తినేసాము. పూరీల్లోకి అయినా సరే చపాతీలోకి అయినా సరే కర్రీ అనేది చాలా బాగుంటుంది. చూపిస్తాను, మంచి కలర్ఫుల్గా టేస్ట్ వచ్చింది బాగా. వేడి వేడి అన్నంలో తింటే సూపర్ ఉంటుంది. ఇంక ఈ గింజలన్నీ ఒలిచేసాము. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి.
ఇంకా లాంగ్ ఫ్రాక్స్ ఉన్నాయండి కుట్టాల్సినవి, నావే. ఇంకా కస్టమర్ ఏం తీసుకోవట్లేదు కానీ వాళ్ళందరికీ మెసేజ్ చేశాను, వచ్చి తీసుకెళ్ళిపోండి పండగకి, ఇంకా నేనేం తీసుకోనని చెప్పాను అనమాట. లేదంటే ఒకటి ఒకటి తీసుకొస్తానే ఉంటారు, కుట్టండి కుట్టండి అని. మనీ కుట్టుకుంటానికి టైం ఉండదు కదా మళ్ళీని. ఎప్పుడైనా సరే పండగలు వచ్చినాయి అంటే మనం కుట్టుకుంటానికి టైం ఉండదు టైలర్స్కి. టైలర్స్ కష్టాలు అలాగే ఉంటాయండి. ఇవన్నీ స్లోగా తీసేసాము, గోరుతో తీయాలన్నమాట, లేదంటే రావు అసలు అవి. ఇచ్చి 4 రోజులు అయింది, మళ్ళీ పాడైపోతాయి కదా పాపం, అంత ప్రేమతో ఇచ్చింది పాడైపోతాయని చెప్పేసి గింజలు తీసేసి బాక్స్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసామనుకోండి, కొన్ని రోజులైనా నిలువ ఉంటాయి. వండేస్తాను, ఎక్కువ రోజులు ఉంచను. ఇంకా మోస్ట్లీ అయిపోయినట్టే అన్నీ కూడా. మీకు పండగ షాపింగ్ అయిపోయిందా ఇంకా అవ్వలేదా? నాకైతే అయిపోయినట్టే. ఇంకా స్పెషల్గా షాపింగ్ అంటే ఏం లేదు, ఉన్న బట్టలే చాలు. చూసారు ఎన్ని అయినాయో, మొత్తం ప్లేట్ నిండా అయినాయి కదా, ఎక్కువే వచ్చినాయి. చూడ్డానికి కొన్ని అనిపించింది కానీ అవి తీయడానికే సరిపోయిందండి బాబు టైం అంతా. ఈ బాక్స్ నిండా వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. సగం బాక్స్ కిందకు వచ్చినట్టు వచ్చినాయి అంటే 2 సార్లు వండుకోవచ్చండి. మంచిగా ఉల్లిపాయలు వేసుకుని కరివేపాకు ఒక టమాటా వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. చూసారా చెత్త ఎంత వచ్చిందో, ఇదంతా చెత్తే చూడండి. వీటిని ఏమంటారో మీరు చెప్పండి, నేను మర్చిపోయాను. ఇంకా పిల్లలు టీవీ చూసుకుంటా కూర్చున్నారు, ఇంకా అంతలోపు నేను కూడా అన్నం తినేస్తాను. ఒకటే నవ్వు అనమాట సినిమా చూస్తూ. ఇద్దరికి సేమ్ డ్రెస్సులు కొనేస్తే సరిపోతుందండి, ఎక్కువ మళ్ళీ స్పెషల్గా వీళ్ళకొకటి వీళ్ళకొక సైజ్ అని కాదు, కొంచెం దగ్గర హైటే ఉంటారు కదా, పర్సనాలిటీ కూడా సేమ్ ఉన్నాయన్నమాట. అందుకని నేనైతే ముందు ఇంత అదే చెప్తా, సేమ్ సైజు కొనేసేయండి, మళ్ళీ ఎందుకు చిన్నది పెద్దదని. సేమ్ సైజు కొనేసుకుంటే ఎవరికి వేసుకున్నా ప్రాబ్లం లేదు. 2 ప్యాంట్లు కొన్నాము, 2 షర్ట్లు కొన్నాం అనమాట, అంతే. ఉన్నాయి ఇంకా అవన్నీ బట్టలు సదురుకోవాలి. మళ్ళీ సడన్గా టికెట్లు కన్ఫామ్ అయినాయి అనుకోండి, అంటే కొన్ని వెయిటింగ్ లిస్ట్ ఉన్నాయి, కొన్ని ఏమో కన్ఫామ్ అయినాయి. ఇంక అంతలోపు నేను కూడా అన్నం తినేస్తానండి. చూపిస్తాను కర్రీ ఎంత బాగుందో చూడడానికి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. వేడి వేడి అన్నంలో తింటే భలే టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఇలాగా. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.